నన్ను ముందు మాట్లాడేవ్రో తర్వాతే వేదిక మీరున్నా నాకెంతో ఇష్టమైన ఈ రోజు మనకి ఇక్కడికి వచ్చిన లక్ష్మి గారికి వంద ప్రసాద్ గారికి నమస్కరిస్తూ వేదిక ముందున్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు సాహిత్య మీడియా మిత్రులకు విజయవాడలో ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను చింతనే చాలా తక్కువ అసలు నేను చాలా స్లో స్లో స్లోగా మాట్లాడుతూ ఉంటాను కొంచెం తొందరగా మాట్లాడేస్తా చాలా సంవత్సరాల క్రింద నుంచి నా మనసులో ఉన్న ఒక అద్భుతమైన విషయం నాకు అప్పుడప్పుడు అలా అలా తెచ్చుకుంటూ దాని తల కదా సబ్త్తో పవన్ కళ్యాణ్ గారి గురించి రోజు పంచుకోవాలంటారు వారు అప్పుడప్పుడే సద్వాటిస్తున్న ఒప్పుడు నేను ఒక కొంతమంది స్త్రీలతో పనిచేస్తూ ఉన్నాను వాళ్ళు జీవితంలో అనేక విషయాల్లో బాధలకు గురై మృత్యు క్యాంపూస్కు దగ్గరగా ఉన్న టైంలో అన్ని ఆశలు కోల్పోయిన సమయంలో వాటిని వాళ్ళ జీవితాన్ని తెలుసుకుంటూ అని జీవితం పనిచేస్తున్న టైంలో వాళ్ళకు రోజు నాకు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కావాలి అని అడిగారు అప్పుడు సోషల్ మీడియా లేదు సో పేపర్ నుంచి కట్ చేసి ఇవ్వాలి అట్లా ఎట్లా ఇస్తామో అట్లా లేని నాగబాబు గారిని అడిగా నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారి ఫోటో చిరంజీవి గారి ఫోటో తన ఫోటో సంతకాలు చేయించి ఇచ్చారు ఆ ఫోటో వాళ్ళకి ఇచ్చా తర్వాత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మగారు పిల్లలు అందరి పిల్లలు బిజెచ్చి పెట్టరు వాళ్ళని తీసుకొని ఆ హోటల్కి వచ్చి వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆ ఫోటోలు అందించి స్వీట్స్ అందించారు వారి అమ్మగారు మాట్లాడిన తరువాత వాళ్ళ జీవితాల్లో వాళ్ళకి ఎంత స్ఫూర్తి దొరికిందో దానికి నేనే సాక్ష్యం సో అమ్మలు జీవితాలను వెలిగిస్తారు అటువంటి పవన్ కళ్యాణ్ గారి అమ్మగారికి నమస్కరిస్తూ నేను ఆ మెసూరిని కబడించింది పుస్తకం గురించి మాట్లాడుతాను ఈ పుస్తకం చాలా విలువైన పుస్తకం ఎలా అంటే ఈరోజు మనందరం శ్వాసిస్తున్న పుస్తకం ఎందుకంటున్నాను అంటే నూట ఇరవై ఐదు సంవత్సరాలు మన తెలుగు సాహిత్యంలో కథ పుట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయింది గురజాడప్పారావు గారు ఆయన ఏమన్నారు అంటే ఆధునిక స్త్రీ చరిత్రను పునర్లిఖిస్తుంది అన్నారు అటువంటి పునర్లిఖించే స్త్రీలలో లక్ష్మి గారు ఉన్నారు ఎటువంటి స్త్రీలని మన సాహిత్యకారులు సంస్కర్తలు కలలు కన్నారో దానికి ఈరోజు ఒక నిలువెత్తు నిదర్శనంగా రచయిత్రిగా ఆమె చాలా చాలా పదవులు నిర్వహించుండొచ్చు చాలా అద్భుతమైన ఆఫీసర్ ఆమె కానీ ఈ పుస్తకం రాయటం అనేది అనితర సాధ్యం ఆమెకే సాధ్యమైంది ఎందుకు అంటే ఆమె చూపు చాలా విశాలమైనది ఎంత విశాలమైనది అంటే ఆమె ఈ పుస్తకానికి పెట్టుకున్న పేరు ఆమె సూర్యుడిని కబళించింది ఆమె అంటే ఎవరు మనం స్త్రీలుగా ఎంత ఎత్తు ఎదిగినా మనకొకటి మన మనసుల్లో ఉంటుంది ఎంత ఎత్తు ఎదుగుతాం చంద్రుడు సూర్యుడు వరకు వెళ్తే సూర్యుడిని కూడా మింగేయాలి అన్నంత ఆకాంక్ష మనకు ఉంటుంది మన రెక్కలు అంత విశాలంగా ఉంటాయి మన ఆశయాలు అంత విశాలంగా ఉంటాయి అయితే ఎంతమంది స్త్రీల ఆకాంక్షలు ఆశయాలు వాళ్ళ కళలు ఒక పురుషాధిక్య సమాజంలో